బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి కీర్తిస్తూ ఉన్నాను. బెతెస్దా సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్కు చేత ఆదరిస్తూ ఉన్నాడు, కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథం 20వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ ఈ శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, మీరు స్థిరపరచబడదురు. ఆత్మీయ జీవితంలో మనం స్థిరపరచబడక, ప్రార్థనలో స్థిరపరచబడక, దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించక, ప్రవర్తనలో సంపూర్ణ మారుమనసు రాక, లోకానికి, శరీరానికి, సాతానుకు చోటిస్తూ బ్రతుకుతున్నటువంటి మన జీవితాలు స్థిరపరచబడాలంటే యెహోవాను నమ్ముకొనుట వలన మన జీవితాలు స్థిరపరచబడతాయంట. తర్వాత ఇంకొక మాట ఏమంటున్నాడు? ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురు. దేవునికి ప్రవక్తలను నమ్ముట వలన, ప్రవక్తల ద్వారా దేవుడు పలికిన ప్రతి మాట నెరవేర్చుట వలన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను, దేవునికి నిత్యము దేవా నా జీవిత కాలమంతా కూడా నీకు కృతజ్ఞుడనై కృతజ్ఞురాలనై జీవిస్తానై అని కృతార్థులమగునట్లుగా దేవుడు కృప చూపిస్తా అంట. ప్రియులారా, ప్రవక్తల నోట దేవుడు పలికించిన ప్రతి మాట మనం నమ్మవలసి ఉన్నది. ఆ మాట దేవుడు మన జీవితాల్లో నెరవేర్చాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, అందుకే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా దేవుని మాట నమ్మవలసి ఉన్నది. అందుకే భక్తుడైనటువంటి లాజరు చనిపోయినప్పుడు మరియా మార్తలతో దేవుడు ఈ చక్కని మాట అంటాడు. ప్రియులారా, నీవు నమ్మిన యెడల దేవుని యొక్క మహిమను చూస్తావని మాట్లాడుతూ ఉన్నాడు. వారు నమ్మినందున దేవుడు సమాధిలో నుండి లాజరును తిరిగి లేపినట్టు కూడా అక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా నమ్ముట వలన దేవుని యొక్క మహిమను మనం చూస్తాం. ఇహలోకంలో ఎన్ని సందర్భాల్లో మనం అవిశ్వాసం ఉంచుతామో అన్ని సందర్భాల్లో దేవుని యొక్క కృపను కోల్పోతూ ఉంటాం.
విశ్వాసం ఉంచుట వలన కృతార్థులమైపోతున్నాము. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా దేవుని మాటను నమ్ముట వలన నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మిన యెడల దేవుని యొక్క మహిమను చూస్తావని దేవుడు అంటున్నాడు. నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడవదని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో ఇట్టి నమ్మకము కలిగి దేవుని యొక్క ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదం మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని మాటకు విలువనిద్దాం, దేవుని మాట నమ్ముదాం, లేఖనాలను నమ్ముదాం, ప్రవక్తలను నమ్ముదాం. దేవుడిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నమ్మి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీ లేఖనములో సెలవిచ్చిన మాట ప్రకారం మీ దేవుడిని యెహోవాను నమ్ముకునుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారని మీరు సెలవిస్తూ ఉన్నారు. కోట్లాది వందనములు తండ్రి. ఈ మాటలు వినబడులందరూ కూడా మీ మాట నమ్మి మీ మాట ప్రకారం జీవించి వారి జీవితాలు స్థిరపరచబడినట్లుగా కరుణ చూపుతూ మేలుతో తృప్తిపరచు మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తున్నాను. మీ బిడ్డల జీవితాలను స్థిరపరచండి తండ్రి. మీ మీద ఆధారపడట నేర్పండి, పరిపూర్ణ విశ్వాసంతో నింపండి, ఆరోగ్యముతో నింపండి, ఆశీర్వాదాలు కుమ్మరించండి. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం సమస్తము సక్సెస్ఫుల్గా జరిగించండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించినందుకై స్తుతిస్తున్నాను. అన్ని విషయంలో మీ బిడ్డలను ఆశీర్వదించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ సాయంకాలపు దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.